ముగ్గురు అంతర్రాష్ట్ర డ్రగ్ ముఠా సభ్యులను పోలీసులు పట్టుకున్నారు. నిందితులు న్యూ ఇయర్ కోసం మహారాష్ట్ర నుంచి డ్రగ్ తీసుకొస్తున్న సమయంలో అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు నుంచి 7 లక్షల రూపాయల విలువైన 100 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్ స్వాధీనం చేసుకున్నారు. సెంట్రల్ జోన్ డీసీపీ శరద్ పవార్ మాట్లాడుతూ, కొత్త సంవత్సర వేడుకల్లో విక్రయించేందుకు మహారాష్ట్ర నుంచి తీసుకువచ్చారని, 2000కు ఒక గ్రాము కొని హైదరాబాద్లో 7000కు అమ్ముతున్నారన్నారు. నిందితులు మహారాష్ట్రలో ఒక నైజీరియన్ జియో నుంచి కొన్నట్టు ఒప్పుకున్నారు. పరారీలో ఉన్న జియో కోసం గాలిస్తున్నామన్నారు. డ్రగ్స్ అమ్మే వారిపై, కొనే వారిపై మా పోలీసుల నిఘా ఉందని తెలిపారు.
సార్, ఒక 2 మినిట్స్.
మళ్ళీ ఆఫీస్కి రండి, ఇక్కడ ఇదే కావాలి అబ్బా. మళ్ళీ ఇంకెవరు అడగరు కదా, వస్తే మళ్ళీ ఇప్పుడే మైక్లో పట్టుకోండి.
గోవా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలించి కూడా ఇక్కడ గ్రాము వేల సంఖ్యలో రూపాయల్లో కూడా అమ్ముతున్నటువంటి నేపథ్యంలో కూడా South Zone Task Force team చాలా అందుబాటు మారడానికి సెంట్రల్ జోన్ డీసీ గారు.
ఇవాళ మన కమిషనర్ సార్ది South East Task Force team plus Secretariat police station team వీళ్ళిద్దరు కలిసి we have apprehended today 3 accused. వాళ్ళ పొజిషన్లో మనం 102 grams MDMA worth 7,10,000 వరకు పట్టుకోవడం జరిగింది. ఈ మూడు అక్యూజ్డ్లు వీళ్ళు అనూప్ నవనత్ అని చెప్పేసి he's from Pune, Kiran Gangadharan he's from Nanded, Vivek Rajesh అని వీళ్ళు పూణే నుంచి ఉన్నారు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి ఈ ఎండిఎంఏ డ్రగ్ పర్చేస్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. ఈ న్యూ ఇయర్ కారణంగా వీళ్ళు ఇక్కడ సేల్ చేద్దామని ప్లాన్ వేసుకున్నారు. అయితే ఇప్పుడు దీంట్లో డీటెయిల్స్గా వెళ్తే మన టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు వాళ్ళ ఇంటెలిజెన్స్ ద్వారా ప్లస్ వాళ్ళ ప్రయర్ ఇన్ఫర్మేషన్ ద్వారా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో A1 Anoop అనే పర్సన్ని ఆల్రెడీ లాస్ట్ ఇయర్ హెచ్న్యూ మన హైదరాబాద్ సిటీ నుంచి మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన పొజిషన్లో కూడా సేమ్ ఎండిఎంఏ డ్రగ్ పట్టుకోవడం జరిగింది 8 మంత్స్ బ్యాక్. అతను 8 మంత్స్ జైల్లో కూడా ఉన్నాడు. ఆయన మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అవ్వగానే he's gone back to Maharashtra, మళ్ళీ అక్కడ పర్చేజ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు అక్కడ 2000 రూపీస్కి పర్ గ్రామ్ ఈ డ్రగ్ పర్చేజ్ చేస్తారు. అక్కడ 2000కి పర్చేజ్ చేసుకొని ఇక్కడ మళ్ళా ఇక్కడ డ్రగ్స్ చాలా వాళ్ళకి డిమాండ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ 6000 7000 రూపీస్కి అట్లా అమ్ముతారు. సో వీళ్ళైతే ఇక్కడ వచ్చి 7000 రూపీస్కి అమ్ముతున్నారు. ఎస్పెషల్లీ న్యూ ఇయర్స్ ఉంది కాబట్టి ఈ వీళ్ళు ఇంకా కొంచెం మనీ ఎక్కువ ఎర్న్ చేయవచ్చు అని చెప్పేసి ఒక 100 గ్రామ్స్ పట్టుకోవడం జరిగింది. అయితే దీన్ని ఇంతతో ఆపకుండా టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంకా కూడా బ్యాక్ ఇంకా ఫ్రంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతున్నది. వీళ్ళు బాంబేలో ఒక Nigerian national by the name Joe or Jack, ఆయన దగ్గర నుంచి పర్చేస్ చేసినారు. ఇప్పుడు వాళ్ళని కూడా మనము, అతను ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు, త్వరలో కూడా వీళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఈ అనూప్ దగ్గర నుంచి మనం ఒక 52 గ్రామ్స్ MDMA drug, ఇంకా కిరణ్ దగ్గర నుంచి 30 గ్రామ్స్ అండ్ వివేక్ దగ్గర నుంచి 20 గ్రామ్స్ వరకు మనము సీజ్ చేయడం జరిగింది. And at the same time we also seize some other phones and other quantities or other they have used for this entire transaction. Now Joe is absconding. He's from Joe alias Jack, నలాస్పోరాలో ఉంటాడు ఆయన. By absconding we'll catch them. But ఇక్కడ టీమ్స్తో కూడా కోఆర్డినేట్ చేసి the entire task force headed by Sribala, additional DCP Narasimharao, ACP Ravikumar, inspector Saidababu, వీళ్ళందరూ కూడా and their entire team of task force has done a very good job. But we really commend their work in coordination with our secretariat and Central Zone Police. Thank you. Contacts ఉంటాయండి, పాత కస్టమర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి అమ్ముతారు. By on the phone only transactions అయితే we are also targeting them, వాళ్ళు కూడా తొందరలోనే పట్టుకుంటాం.
అంటే ఈ న్యూ ఇయర్ ఉన్న సందర్భంగా.
ఆల్ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుంటున్నామండి. Especially with drugs I think we are very very serious. Especially హైదరాబాద్లో అయితే హెచ్ని ఉన్నది, టాస్క్ ఫోర్స్ ఉన్నది, ప్లస్ టీఎస్ నాబ్ ఉన్నది. సో ఆల్ ఆర్గనైజేషన్స్ విత్ ఈ మూడు వింగ్స్ ప్లస్ సివిల్ పోలీస్ అందరూ కూడా కోఆర్డినేటెడ్గా we are targeting drugs. So I request all people to say no to drugs, and if there is anything also please provide us information. ఆ ఇన్ఫర్మేషన్ కూడా గోప్యంగా మేము సోర్స్ని కూడా గోప్యంగా పెట్టుకుంటాం.